హలో అండి, welcome back to Mahiraj Telugu vlogs. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన హైదరాబాద్లో ఉన్న లులుమాల్ చూడలేదు కానీ బెంగళూరులో ఉన్న లులుమాల్ మాత్రం చూడడానికి బయలుదేరిపోయాం. చూడటమే కాదండి, అక్కడ కొన్ని ఐటమ్స్ షాపింగ్ కూడా చేసాము. అసలు ఇక్కడికి రావడానికి కారణం ఏంటో చెప్పలేదు కదా. నాకు బెంగళూరులో ఎగ్జామ్స్ ఉండే, ఆ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోవడం వలన మా ఆయన వెళ్తూ వెళ్తూ లులుమాల్ కూడా చూసేసి వెళ్దామని చెప్పేసి అంటే అట్లా ఒక రౌండ్ వేసి వెళ్దామని వచ్చినాం అంతే. అసలు ఏమో అనుకున్నాను కానీ బెంగళూరులో లులుమాల్ అయితే చాలా బాగుంది. ఎంట్రీలోనే మొత్తం షాపింగ్ స్టార్ట్ అయిందండి. అక్కడ హైపర్ మార్కెట్ అని హైపర్ మార్కెట్తో స్టార్ట్ అయింది. అక్కడికి లోపలికి వెళ్ళలేదు కానీ అక్కడ నుంచి పైకి వెళ్ళిపోయినాము ఫస్ట్ ఫ్లోర్కి. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వెళ్తున్నాం ఫస్ట్ ఫ్లోర్కి. మా దాన్వికకి ఎస్కలేటర్ ఎక్కడం రాదు, వాళ్ళ డాడీ తీసుకెళ్తున్నారు. మా వాడికి వచ్చు, మా బాబుకి అలవాటు వాడికి హైదరాబాద్లో. మొత్తం షాపింగే అండి ఇక్కడ. అక్కడ ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందికి చూస్తే మొత్తం హోల్సేల్ మార్కెట్ లాగా ఉంది. హైపర్ మార్కెట్ అంతా కనిపిస్తుంది. భలే నీట్నెస్ మెయింటైన్ చేశారండి లులుమాల్ అయితే. ఇంత పెద్ద షాపింగ్ మాల్ ఇంత నీట్గా ఉండడం ఫస్ట్ టైం అండి చూడడం. అది కూడా బెంగళూరులో. హైదరాబాద్లో అయితే చూడలేదు ఎక్కడ ఏ షాపింగ్ మాల్లో అయినా అంత నీట్నెస్ మెయింటైన్ చేయరు హైదరాబాద్లో కూడా లులు మాల్లో ఉన్నంత. అంత బాగుంది.
థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. అక్కడ ఏముంది చూద్దామనేసి, ఏమన్నా పిల్లల కోసం గార్మెంట్స్ ఏమైనా అంటే డ్రెస్సెస్ ఏమైనా ఉంటాయేమో తీసుకుందామని చెప్పేసి ఒకసారి పైకి వెళ్ళినాము. అక్కడంతా ఖాళీ ఖాళీగా ఉంది, జనాలు కూడా ఎవ్వరు లేరు.
ఫుడ్డు.
సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. అక్కడ చాలా షాపింగ్ ఉంది. పిల్లలకి గేమ్స్ కానీ ఫుడ్ కానీ ఏమైనా తినాలనుకుంటే రెస్టారెంట్ల లాంటివి లేవు, కానీ డోమినోస్, ఇంకా పిజ్జాలు, బర్గర్లు. ఇప్పుడైతే కిందికైతే వెళ్ళిపోతున్నామండి సెకండ్ ఫ్లోర్కి. అక్కడ లులు మాల్ని అయితే అస్సలు మర్చిపోలేమండి, అంత బాగుంది అక్కడ. అన్నీ కవర్ చేద్దాం, మీకు చూపిద్దాం అనేసి అన్నీ తీస్తున్నాను. మా వారు వీడియోనే తీసుకుంటూ ఉంటావా, చూడవా, రావా అని చెప్పేసి అంటుంటే కొంచెం తీయలేకపోయా, ఏమనుకోవద్దు. లైబ్రరీ ఉంది అక్కడ, లైబ్రరీకి వెళ్ళిపోయాం. లైబ్రరీ అంటే బుక్ స్టాల్, సారీ లైబ్రరీ కాదు, బుక్ స్టాల్. అక్కడ అన్ని రకాల బుక్స్ ఉన్నాయి. మా వాడైతే అన్నీ చదివేటట్టే అన్నీ ఓపెన్ చేసి చూస్తున్నాడు. అక్కడ mugs, water bottles, pens, pencils అన్నీ బాగున్నాయి అక్కడ స్టైలిష్గా. చాలా బాగుంది బుక్ స్టాల్ అయితే. అన్ని రకాల బుక్స్ ఉన్నాయి అక్కడ, అన్ని లాంగ్వేజెస్లో. మా దాన్విక ఏది చూస్తే అది కావాలంటుంది, కానీ ఏదో ఒకటి నచ్చజెప్పి తీసుకొచ్చేసాం బయటికి. ప్రతి ఐటెం బాగుంది అక్కడ చూస్తూ ఉంటే.
చూస్తున్నారు కదా ఎంత నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారో, అసలు చాలా నీట్గా ఉంది మొత్తం షాపింగ్ మాల్. అంత పెద్ద షాపింగ్ మాల్. మాకు ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తిరిగి చూసి షాపింగ్ చేసి వెళ్ళిపోయాం. పిల్లలకి అక్కడ గేమ్స్ ఉన్నాయండి. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి అక్కడ. ఆ డ్రింక్స్ కానీ పిజ్జా సెంటర్స్ కానీ చాలా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారండి. హ్యాపీగా తినొచ్చు, పిల్లలకి కూడా తినిపించవచ్చు. బయటికి వెళ్ళి తిని ఎంజాయ్ చేసి రావాలి ఫ్రెండ్స్తో అని అనుకుంటే ఇలాంటి మాల్స్కి రావచ్చండి మంచిగా. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, ఎలా ఉంటుందో మీరే చెప్తారు తర్వాత. చూస్తున్నారు కదా, చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి. జ్యువెలరీ, బ్యాగ్స్ అలాంటివి ఏం కొనలేదు కానీ పిల్లలకి క్లాతింగ్స్ అయితే కొన్నాము. ఇక్కడ గేమ్స్ ఉన్నాయండి. గేమ్స్ లోపలికి వెళ్తే ఒక రూమ్ లాగా ఉంది, మొత్తం గేమ్సే అక్కడ. మా పిల్లలు అయితే అది చూసి టెంప్ట్ అయిపోయి లోపలికి వచ్చేసారు. చూస్తున్నాం, చాలా షాకింగ్ ఉంది, చాలా బాగుంది అక్కడ. చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. టోకెన్ 500 అంట ఈచ్ చైల్డ్కి.
కార్డు తీసుకుంటే 500 ఉంటుంది దానికి.
ఒక కార్డు 500 అంట.
500తో టైమింగ్ బట్టి ఆడుకోవాలని చెప్తున్నాను.
టైమింగ్స్ని బట్టి ఆడుకోవాలంట అది. మళ్ళీ మేము బెంగళూరు అయితే రాలేము కదండి, సరే పిల్లలు ఆశపడుతున్నారు కదా అని ఏ గేమ్స్ ఆడతారు బేటా అని చెప్పేసి చూసుకోమన్నారు మా వారు.
మా బాబు వెతుకుతూ ఉన్నాడు ఏ గేమ్ ఆడాలి నేను అని చెప్పేసి. మా పాపకి ఏ గేమ్ ఆడాలి, ఎలా ఆడాలని కూడా తెలియదు, కానీ చాలా హ్యాపీగా ఉంది. ఏదో ఒకటైతే ఆడాలని ఉత్సాహం ఎక్కువైపోయింది ఆమెకి. మొత్తం ఈ మాల్కి వచ్చే పిల్లలందరూ ఇది విజిట్ చేయకుండా అయితే ఉండలేరండి, అంత బాగుంది ఇక్కడ. అన్ని రకాల గేమ్స్ పిల్లలకి ఒక రిలాక్సేషన్ని ఇస్తుంది ఈవినింగ్ టైంలో అయితే. చాలా ఎంజాయ్ చేసి వెళ్తారు పిల్లలు. చుట్టుముట్టు వీడియోతో కవర్ చేద్దామని మొత్తం తీస్తున్నాను వీడియో. అన్నీ నా చుట్టూ సరౌండింగ్స్ మొత్తం గేమ్సే. లిటిల్ జంగిల్ అంట, ఇదొక గేమ్. పిల్లలకి మాత్రం చాలా అట్రాక్టివ్గా పెట్టారు వాళ్ళు. బాగున్నాయండి గేమ్స్ అక్కడ అన్నీ చుట్టూ టోటల్. అక్కడ కూడా చాలా పెద్దగా ఉంది ఆ గేమ్స్ సెంటర్ అయితే. పెద్దవాళ్ళకు కూడా కొన్ని గేమ్స్ ఉన్నాయి ఆడాలనుకుంటే. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు ఇందులోకి వస్తే. కానీ ఎక్కడ చూసినా ఈ మాల్ అంతా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి మా వాడు మా పాపని తీసుకొని ఏ గేమ్స్ ఆడదాం దాన్విక అని చెప్పేసి చూద్దాం రా అని చెప్పేసి తీసుకొని వెళ్తున్నాడు. ఇద్దరు వెళ్ళి చూసుకుంటున్నారు ఏ గేమ్ ఆడితే బాగుంటుంది, ఏ గేమ్ ఆడాలి అని చెప్పేసి వాళ్ళ డాడీకి చెప్పడానికి.
మా దాన్విక్ అయితే ఏ గేమ్ చూస్తే ఆ గేమ్ ఆడతా అని చెప్పేసి మారం చేస్తుంది. కానీ ఒక 2 గేమ్స్ అయితే ఆడారు వాళ్ళు. అది నేను వీడియో తీయలేదు. అలా వాళ్ళు వచ్చినందుకు అయినా వాళ్ళను హ్యాపీగా సాటిస్ఫై చేద్దామని ఆడిపించాము ఒక 2 గేమ్స్ అయితే. తర్వాత 2:30 అవుతుంది. ఆ టైంకి ఏమవుతుందండి, చాలా ఆకలేస్తుంది. అక్కడనేమో ఫుడ్ సెంటర్స్ చూస్తుంటే ఆకలి ఎక్కువైపోతుంది. ఫుడ్ ఆర్డర్ పెట్టాము. పిల్లలు పిజ్జా తింటాము అని అన్నందుకు వాళ్ళకొకటి పిజ్జా ఆర్డర్ పెట్టేసి బిర్యానీ తీసుకున్నాము. అది కూడా వీడియో తీయలేదండి, సారీ. అలా ఉందండి మొత్తం. ఫుడ్ సెక్షన్ దగ్గర కూడా చాలా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. అలా కిందికి వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. తినేసి ఫుడ్ లంచ్ చేసి పిల్లలకి అక్కడ కొన్ని బట్టలు అయితే తీసుకున్నాము, డ్రెస్సెస్ పాపకి బాబుకి. క్వాలిటీ అయితే బాగుంది, రీజనబుల్ ప్రైజెస్ బాగున్నాయండి డ్రెస్సెస్ కూడా. రీజనబుల్ ప్రైజెస్ అంటే చాలా తక్కువ రేటుకే వచ్చాయి అనిపిస్తుంది. నేను కూడా చూసుకున్నాను టాప్స్ బాటమ్స్ అని, కానీ నాకెందుకో నచ్చలేదు, అక్కడ తీసుకోలేదు. మా వారు కూడా తీసుకోలేదు. పిల్లలకు మాత్రం తీసుకొని వెళ్ళిపోయాం.
దాన్వి పాపకి చూస్తున్నాము డ్రెస్సెస్. ఏది కావాలి దాన్విక, నీకు ఏ డ్రెస్ కావాలి అని చెప్పేసి కూడా అడుగుతున్నాము. నాకు అది కావాలి ఇది కావాలి అని చూసుకుంటుంది ఆమె. కిడ్స్ సెక్షన్లో కూడా బాగున్నాయి. ఉమెన్స్ వేర్, కిడ్స్ వేర్, పిల్లలకి షూస్ కానీ చెప్పల్స్ కానీ అన్నీ బాగున్నాయి. గర్ల్స్కి బాయ్స్కి రీజనబుల్ చూస్తున్నారు కదా, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. క్వాలిటీ బాగుంది అని చెప్పేసి తీసుకున్నాం అంతే. ఉండాలి కదా మళ్ళీ బెంగళూరు మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో. అలా మొత్తం కౌంటర్ సెక్షన్ బయట అండి. అక్కడ సెలెక్ట్ చేసుకొని బయట ఇచ్చేసేయమని చెప్పేసి చెప్పాము. ఆ పక్కనే హైపర్ మార్కెట్ ఉంది, వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళాము. అసలు ఏ పర్సన్కి ఇబ్బంది కలగకుండా మెయింటైన్ చేస్తున్నారు అక్కడైతే. మేము వెళ్ళినప్పుడైతే జనాలు అయితే తక్కువే ఉన్నారు.
ఆ కింద హైపర్ మార్కెట్ అండి, అక్కడికి వెళ్తున్నాము. కొన్ని సరుకులు, కొన్ని ఐటమ్స్ ఇంట్లోకి తీసుకొని వెళ్దామని చెప్పేసి. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ అండి. లోపల గ్రాసరీస్ కానీ వేరే అదర్ ఐటమ్స్ కానీ వీడియో తీయలేదు, ఎందుకంటే కొంచెం షాపింగ్ చేసేది ఉండే, అందుకే తీయలేకపోయా. అలాగే కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నానండి అక్కడ దిగినవి, పిల్లలవి మావి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మళ్ళీ చెప్తున్నానండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్.